ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఆరు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం. ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మీద మన నేత్రములు నిలుపుకొనుట. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మీద మన నేత్రములు నిలుపుకొనుట. వ్యాఖ్యానం: దేవుని పిల్లలు ఈ లోకములో క్రీస్తు మీద దృష్టి నిలిపి నడుచుకోవటం నిర్లక్ష్యం చేయటం కంటే శిక్షార్హమైన విషయం మరొకటి లేదు. దేవుడు నిన్ను అంధకార సంబంధమైన అధికారములో నుండి బయటకు తీసుకువచ్చింది పైనున్న క్రీస్తుతో కూడా కూర్చుండబెట్టటానికే. పరలోకమే ఇప్పుడు మన ఏకైక గమ్యము. స్టెఫెను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఉన్నాడు. క్రైస్తవులమైన మనం దాని గురించి తగినంతగా ఆలోచిస్తున్నామా? స్టెఫెనుపై దీని ప్రభావం ఏమిటంటే, అతడు పరలోకాన్ని తేరిపారజూశాడు. ఇది అతనిలో ఆత్మ నివసిస్తున్నాడని చెప్పే సత్యం మాత్రమే కాదు, అతని ఆత్మ దేవుని ఆలోచనలతో పూర్తిగా నింపబడి ఉన్న స్థితిలోకి వచ్చిందనే సత్యానికి ఇది రుజువు. మనము దేవుని ఆత్మతో నింపబడినట్లయితే పరిస్థితులు ఎలా ఉన్నా మన ఆలోచనలు, హృదయాలు పరలోకం వైపు మళ్లింపబడతాయి. పరలోకములో దేవుడు యేసుక్రీస్తు అను ఒక మనుష్యుని యందు తన మహిమను కనుపరుచుచున్న ఆ ప్రదేశానికి చేర్చబడతాయి. ఇది గాని మన విషయంలో నిజమైతే లోకం దీన్ని గమనిస్తుంది. నేటి దినాలలో క్రైస్తవులలో ఆత్మ సంబంధమైన క్షీణతకు దారితీసే విషయం ఏమంటే, దేవుని కుడిపార్శ్వమున ఉన్న సజీవుడైన రక్షకునితో సహవాసం లేకపోవటం వల్లనే తప్ప మరేమీ కాదు. నేను ఈ లోకంలో ఉంచబడింది నేను రక్షింపబడి ఉన్నానని, పరలోకానికి వెళుతున్నానని తెలుసుకోవటం కోసం కాదు. దేవునితో సహవాసం కలిగి ఉండి ఆయనతో కలిసి నడవడానికే. మరి మనం ఎలా చేస్తున్నాము? స్టెఫెను మీద ప్రసరించిన వెలుగే తర్వాత తార్సువాడైన సౌలు మీద కూడా ప్రసరించింది. క్రీస్తు తన మహిమను అతని మీద పడేలా చేశాడు. ఏ దుష్టుల చీకటి నుండి దేవుని కుమారుడు వెళ్ళగొట్టబడ్డాడో ఆ చీకటి మధ్యలో స్టెఫెను సంపూర్ణమైన నిశ్శబ్దముతో ఉండగలిగినట్లు దేవుడు స్టెఫెను ఆత్మకు అనుగ్రహించాడు. స్టెఫెను మోకరిల్లాడు.
అతని ఆత్మలో గూడు కట్టుకొని ఉన్న ప్రశాంతత ఎంతో విశేషమైనది. మనిషి హృదయములో మానవునికి దైవిక ఆలోచనలకు ఎంత వైరుధ్యం! క్రీస్తు ఎప్పుడూ మహిమలో దేవుని ఎదుట ఉంటాడు. స్టెఫెను కళ్ళు ఆయన మీదనే నిలకడగా ఉన్నాయి. నీవు దేవునితో నింపబడి ఉన్నావా? అలా ఉంటే ఆయన నీ పరిస్థితులను అధిగమించే సమాధానమిస్తాడు. పరలోకములో ఉన్న క్రీస్తు మీద మీ దృష్టి నిలపండి. సహోదరుడు ఎమిల్ ఎస్ నాషెడ్. శుభములతో వందనాలు.